చాయ్ వచ్చేసింది మనకు.
నేను వెయిటర్ని, సార్ ఏమో కాంట్రాక్టర్ సూపర్వైజర్. ఆయననే అన్ని. మా చేను కూడా కాదు.
Hello Mary John, welcome back to my new vlog. So ఇప్పుడే లేచా, జస్ట్ బ్యాక్ కనిపిస్తుంది కదా, మొత్తం సర్దుకొని వచ్చేసా. దుప్పటి కూడా ఇలానే ఉంది. ఇప్పుడే లేచా, బ్రష్ చేస్తున్నా. అలా బ్రష్ చేస్తూ చేనుకి వెళ్ళి వస్తా. రిటర్న్ వచ్చి కొంచెం ఫేస్ వాష్ చేసుకొని తర్వాత మాట్లాడదాం. నేను లాస్ట్ టైం వీడియో తీసినప్పుడు మా చేను ఎలా ఉంది ఒకసారి వీడియో ప్లే చేస్తా చూడండి. ఇప్పుడు ఈ నారు ఉంది కదా, ఇది మొత్తం పీకి బ్యాక్ సైడ్ కనిపిస్తుందా, దీన్ని ఫస్ట్ దీన్ని మొత్తం దున్నాలి. దున్నిన తర్వాత ఇది పీకి ఇక్కడ వేసుకోవాలి, చిన్న చిన్న మడుల్లా కట్టుకొని. ఇప్పుడు ఎలా ఉందో చూస్తారా? One second. ఇలా అయింది చూడండి. ఇది మొత్తం కనిపించినంత సులువు ఏం కాదు, డబ్బులు కూడా చాలానే పోయాయి. అయిపోయింది, వెళ్తున్నా ఇంటికి. ఇంటికి వెళ్ళి కొంచెం మొహం కడుక్కొని స్నానం చేసి ఏదైనా తిని ఇక ఫుల్ డే ఏం చేయాలో చూద్దాం. అంటే ప్లానింగ్ అయితే ఏం లేదు, వేరే పని కూడా ఏం లేదు మనకు ఈరోజు. సో చూద్దాం. ఇక్కడ ఏమైందో చూడండి, ఇది లీకేజ్ అవుతుండే. సో దీన్ని టైట్ చేద్దామని దీన్ని తిప్పితే ఇరిగిపోయింది మొత్తానికి. ఇవన్నీ తీసుకొచ్చా. ఇప్పుడు లోపల ఇది ఇరిగిపోయి లోపల ఉండిపోయింది, దీన్ని తీయాలి ఇప్పుడు. వేసేసా, ఇంతగానో లోపలే ఉండిపోయింది చూడు. కట్టేసి ప్యాక్ చేసేసిన దానికి. సో మొహం కడుక్కున్నా, అంటే మనకు ట్యాంక్ క్లీన్ చేస్తుర్రు. సో ట్యాంక్లో వాటర్ మొత్తం తీసేస్తుర్రు, ఖాళీ చేయాలి కదా క్లీన్ చేయాలంటే. సో వాటర్ అయితే బంద్ అయిపోయింది ఊళ్ళోకి. సో స్నానం చేయడం కుదరదు ఇప్పుడు. నాకు బాగా ఆకలి అవుతుంది, ఏముందో చూద్దాం తినడానికి. వా, నాకు ఇష్టమైన పప్పు చేసారు, తిందాం ఇక. ఇక దీన్ని ఏదో పప్పు అంటారు, అంటే ఈ ఫ్లేవర్ ఏమంటారు, ఈ స్టైల్లో వండడానికి అది. అండ్ రొట్టెలు ఇక తింటున్నా. తినేసిన తర్వాత ఏడికైనా వెళ్దాం ఇక.
తినేసా, ఇక తినేసి కూర్చున్నా. ఏం చేయాలో ఏడికి వెళ్ళాలో ఏం అర్థం కావట్లేదు. ఊళ్ళో ఎవ్వరు లేరు, మొత్తం సైలెంట్గా ఉంది ఊరు మొత్తం. అందుకే గమ్మున ఇంట్లో కూర్చున్నా. సో మార్నింగ్ నుంచి నేను పడుకున్నా, పడుకొని వీళ్ళు వచ్చి లేపిరు నన్ను. ఇప్పుడు చాయ్ తాగడానికి వెళ్తున్నాం. బండి మీద.
ఇది మన నేషనల్ హైవే 165 రోడ్. మా బండి మినిమం 150 స్పీడ్తో వెళ్తే ఉచ్చనూరుకి వచ్చింది.
కాదువా?
మా హెడ్ స్టైల్.
మిస్టర్ చాయ్కి వచ్చేసినాం. ఈడికి వచ్చి కూర్చున్నాం. మా వాడికి కాల్ చేసినాం, ఆయన ఏమంటాడు చూడాలి.
ఆయన రాడు.
ఆయన వస్తాడా రాడా దాన్ని చూసి ఏం ఆర్డర్ చేయాలో డిసైడ్ చేస్తాం.
ఇప్పుడు మేము
అక్కడ సైడ్ మొత్తం దుమ్ము వస్తుంటే ఇక్కడ వచ్చేసినాం లోపలికి. ఇక్కడ వచ్చి కూర్చున్నాం.
ఇది మా బాత్రూమ్.
చాయ్ వచ్చేసింది మనకు.
నేను వెయిటర్ని, సార్ ఏమో కాంట్రాక్టర్ సూపర్. ఆయననే అన్ని. ఆశయాలు కూడా కాదు.
ఇద్దరం ఒక్కొక్క పాన్లు వేసుకున్నాం, చాయ్ తాగేసి వెళ్తున్నాం. ఇక వెళ్దాం, ఇంటికి వచ్చి కలుద్దాం. సో ఇంటికైతే వచ్చేసాం. మా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు, బజ్జీలు తీసుకొచ్చారు అమ్మ వాళ్ళు. సో ఇక్కడ మా వ్లాగ్ ఎండ్ చేద్దాం. ఇక వెళ్ళి నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటా, రేపు పోస్ట్ చేస్తా. బాయ్. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. బాయ్.